పర్చూరు నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. చిన్నగంజాం మండలం పెద్దగంజాం గ్రామానికి చెందిన 500 కుటుంబాలు పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సమక్షంలో మార్టూరులో పార్టీలో చేరారు. వారికి ఏలూరి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో సర్పంచులు నక్కల కృష్ణ (పెద్దగంజాం), సైకం మణి (పెద్దపల్లెపాలెం), మాజీ జెడ్పిటిసి కొక్కిలిగడ్డ విష్ణునారాయణ (పెద్దగంజాం, పల్లెపాలెం), మాజీ సర్పంచులు కుక్కల బురకాయల రెడ్డి (రాజుబంగారుపాలెం), ఆట్ల పెద్ద సిద్ధారెడ్డి (పెద్దగంజాం), ఎంపీటీసీ మనపోలు రాంబాబు రెడ్డి (కొత్తపాలెం), సొసైటీ అధ్యక్షులు ఆసోది వెంకటేశ్వర రెడ్డి తదితరులు ఉన్నారు.
మాట్లాడుతారు.